నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ నందు ఏజే ఈవెంట్స్ అండ్ క్రియేషన్స్ అధినేత్రి రమణి మాట్లాడుతూ ఈ నెల పదహారవ తేదీ సాయంత్రం ఐదు గంటల నుండి స్థానిక అనిల్ గార్డెన్స్ నందు మిస్టర్ నెల్లూరు సీజన్ వన్ గ్రాండ్ ఫినాదే నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఏజే ఈవెంట్స్ అండ్ క్రియేషన్స్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ కార్యక్రమానికి మొత్తం ఏజే ఈవెంట్స్ అండ్ క్రియేషన్స్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున నిర్వహిస్తున్నామని కావున నెల్లూరు ప్రజలు ఈ కార్యక్రమానికి పాల్గొని విజయప్రదం చేయవలసిందిగా పిలుపునిచ్చారు అందరికి నమస్కారం గుడ్ మార్నింగ్ మీ అందరికీ తెలుసు మన ఆడిషన్ మిస్టర్ నెల్లూరు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సీజన్ అని జరుపుకున్నాము ఆడిషన్స్ తర్వాత సెమీఫైనల్స్ వరకు వచ్చింది మీ ఎంతో ఆదరించారు నెల్లూరు ప్రజలందరూ ఇప్పటి వరకు మేము ఏమైతే కార్యక్రమాలన్నీ చేసామో ఘన విజయం సాధించాయి దీనికి రేపు మనం ఫినాలి జరుపుకోబోతున్నాం అనిల్ గార్డెన్స్లో దీనికి జడ్జెస్గా వచ్చేసి జశ్వంత్ అలాగే కొంతమంది ఇండస్ట్రీ వాళ్ళు యాక్టర్స్ అండ్ బాడీ ట్రాన్స్ఫార్మర్ అందరూ వస్తున్నారు సో మీరు తప్పకుండా వచ్చి మన కంటెస్టెంట్స్కి సపోర్ట్గా నిలబడి ఈ కార్యక్రమాన్ని ఘన విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అందరికీ ఎంట్రీ ఫ్రీ ఉంది సో మీరు అందరూ తప్పకుండా వచ్చి గ్రాండ్ సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ ఏజ్ ఈవెంట్స్ ఎవరిదండి పార్ట్నర్స్ ఎవరు ఏజే ఈవెంట్స్ అనేది నాదేనండి దానికి మెయిన్ నేను అండ్ నా టీం వర్క్ ఇది మీరు మీరే ఇంత చాలా మంది చేశారు ఈ కార్యక్రమం మీరు ఈ కార్యక్రమం చేయడానికి మీ ఉద్దేశం ఏంటి దానివల్ల మీకు ఇంకా వేరే ఇంకేదైనా లాభం ఉందా ముఖ్య ఉద్దేశం వచ్చేసి నెల్లూరు ప్రజలకి ఏదైనా ఉపయోగపడేది చేయాలి అనే కాన్సెప్ట్లో ఇది చేస్తున్నాము ఈ మిస్టర్ నెల్లూరు టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ సీజన్ వన్ అనేది ఒక ప్రయత్నం కాదు ఇంతకుముందు ఎన్నో ప్రోగ్రామ్ చేశాను మన నెల్లూరు ప్రజలకు కోరిక మేరకు ఇది చేయడం జరుగుతుంది దీనివల్ల ఉపయోగాలు ఎలా ఉంటాయి ఏంటి అనేది రేపు ఫినాలిలో అనౌన్స్ చేస్తాము ఇప్పుడు మనం ఏదైనా ఒక ప్రోగ్రాం కానీ ఏదైనా మనం కండక్ట్ చేసేటప్పుడు సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళని పెడితే కరెక్ట్ గైడెన్స్ కానీ లేదంటే వాళ్ళు వెళ్ళే ఎలాంటి ప్లాట్ఫామ్లో వెళ్ళాలి అనే దానికి రీజన్ అవుతుంది కరెక్ట్ రీజన్ అవుతుంది ఇప్పుడు నేనైతే ఫ్యాషన్ డిజైనింగ్ చేయగలను నేను వెళ్ళి జడ్జ్మెంట్లో కూర్చోలేను అది కరెక్ట్ కాదు సో ఏ జడ్జ్మెంట్కి ఎలాంటి ఈవెంట్స్కి ఎలాంటి జడ్జ్మెంట్ కావాలో వాళ్ళని జడ్జిమెంట్గా తీసుకోవడం జరిగింది ఆవిడ పాత్ర ఆవిడ పాత్ర ఏమి లేదు వేరే వాళ్ళ మీద ఆధారపడి ఇట్లా చేపిస్తుంది అని చెప్పని విధంగా టాక్ బయట అనుకుంటున్నారు దాని మీద మీరు వాళ్ళకి సమాధానం రేపు నా ఫినాలిలో చూపిస్తాను ఈ తర్వాత నెక్స్ట్ చేయబోచు ఖచ్చితంగా చేయబోతున్నాం అన్ని డిఫరెంట్ కాన్సెప్ట్ ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి అంటే అందరూ చదువుకి లేదంటే జాబ్కి వీటికే పరిమితం కాకుండా ఇట్లాంటివి కూడా చాలామంది ఒక్కొక్కరిలో ఒక్కొక్క ప్యాషన్ ఉంటుంది ఆ ప్యాషన్ని తీసుకొచ్చి వాళ్ళకి ఏదో ఒక రకంగా మేము సహాయపడాలి అనే ముఖ్య ఉద్దేశంతోనే నేను ఇది స్థాపించడం జరిగింది ఈ కార్యక్రమాలన్నీ కూడా అందుకే చేయడం చెప్పింది కదా చివరిగా అంటే రేపు ఖచ్చితంగా ఇంకేమన్నా ఒక్క నిమిషం రూమర్స్ అనేది ఎట్లా వచ్చిందంటే ఇది మీ షో కాదు వేరే వాళ్ళ మీద ఆధారపడి వేరే వాళ్ళ తరపున మీరు చేస్తున్నారని అంటున్నారు దాని మీద మీ స్పందన ఎవరో నాకు ఎవరూ లేరు ఎలా ఎందుకు టాక్ వచ్చిందో నాకు తెలియదు ఇది ఇప్పుడు నేను పెట్టి కొత్తగా వచ్చింది కాదు పది సంవత్సరాల నుంచి చేస్తున్నాను నెల్లూరుకి బహుశా నెల్లూరు వాళ్ళకి కొత్త కదా అందరికీ డౌట్ ఉండొచ్చు ఈ అన్నిటికీ రేపు అనేది రిజల్ట్ ఉంటుంది మీరు చివరిగా ఏం చెప్పాలనుకుంటున్నారు మేడం చివరిగా ఇప్పుడు వరకు నేను ఏదైతే ఉన్నానో అన్నీ విజయం సాధించాయి రేపు కూడా మీరందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని ఘన విజయం చేయాలని మనస్ఫూర్తిగా ఎన్ని టైమింగ్స్ వచ్చేసి ఫైవ్ థర్టీ టు టెన్ ఓ క్లాక్ అనుకుంటున్నాను సిక్స్టీన్త్ సిక్స్టీన్త్ ఈవినింగ్ పనీర్ గార్డెన్స్ ఫైవ్ థర్టీ ఓకే సార్